రాయదుర్గం కేర్ హాస్పిటల్లో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. కేర్ హాస్పిటల్లో క్యాన్సర్ చికిత్స పొందుతూ వెంకటేష్ అనే వ్యక్తి మృతి చెందాడు. క్యాన్సర్ చికిత్స నిమిత్తం వారం రోజుల క్రితం హాస్పిటల్లో అడ్మిట్ అయిన వెంకటేష్కి ఐదు రోజుల క్రితం డాక్టర్లు ఆపరేషన్ చేశారు. ఇప్పటి వరకు ఐదు లక్షల యాభై వేల రూపాయలు చెల్లించామని, రెండు రోజుల్లో డిశ్చార్జ్ చేస్తామని డాక్టర్లు అన్నట్లు మృతుని బంధువులు చెబుతున్నారు. అయితే ఈరోజు డాక్టర్లు వచ్చి పేషెంట్ చనిపోయాడని మరో నాలుగు లక్షల యాభై వేలు చెల్లించాలని చెప్పడంతో గచ్చిబౌలి కేర్ హాస్పిటల్ ముందు మృతుని బంధువులు ఆందోళనకు దిగారు. డాక్టర్ల నిర్లక్ష్యంతోనే వెంకటేష్ మృతి చెందాడని ఆగ్రహంతో ఐసీయూ అద్దాలను ధ్వంసం చేశారు. దీంతో రాయదుర్గం పోలీసులు హాస్పిటల్ వద్దకు చేరుకుని పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు.
మాత్రం మాకు క్లియర్ కట్గా అర్థమైపోయింది. పేషెంట్ తనంతట తానా ఎట్లా చెప్తున్నాడు, నా బాడీ ఆర్గన్స్ తీసుడు, నాకు డౌట్ వస్తుంది, నన్ను ఆయననే తీసుకొచ్చిండు, ఆయననే డాక్టర్నే చెప్పిండు, నేను ఫలానా డాక్టర్తో నాకు పరిచయం ఉంది, నేను అక్కడనే చేసుకుంటాను, ఆయనే వచ్చిండు. సర్జరీ అయిన తర్వాత ఆయనే చెప్తున్నాడు, ఈ హాస్పిటల్ వాళ్ళు నన్ను చంపేస్తారు, నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్ళండి. ఒకటే మాట ఆయన చెప్పినట్టే జరిగింది. ఆఖరికి రోజు చంపేశారు. పొద్దున మార్నింగ్ సీసీఆర్టీ స్టార్ట్ చేయకుండా మీ బిల్ పెండింగ్ ఉన్నది, క్లియరెన్స్ లేదు, బిల్ కట్టే వరకు మేము సీసీఆర్టీ చేయమంటే ఇది ముఖ్యమంత్రి మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ ఎందుకు చెప్పలేరు మాకు? అంటే you are playing with dead bodies.